మంచిది ప్రియులారా, లూకా సువార్త 2వ అధ్యాయం 21, 22, 23, 24 అధ్యాయాలలో మనం గమనించినట్లయితే ప్రభు సున్నతిని గురించి మొదటిసారి శరీరధారిగా ప్రభు తన ఆలయానికి ఆయనే ప్రవేశించినట్లుగా చూస్తాం. ఆ వచనాలు చదువుకొని ఈ రెండు విషయాలు ఆలోచన చేసి ముగించుకుందాం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకునే దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభునకు ప్రతిష్టము చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమును రాయబడి ఉన్నట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడిన గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని వచ్చిరి. మంచిది ప్రియులారా, ఈ రెండు వచనాల్లో 22వ, 21వ వచనం ఆయన సున్నతి పొందిన సంగతి తెలియజేస్తుంది. 22, 23, 24లో యెరూషలేముకు వారు వచ్చిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. ప్రభువులు వారు మొదటిసారి శరీరధారిగా ఆయన ఆలయంలోకి ఆయనే ప్రవేశించిన సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రెండు విషయాలు ఆలోచన చేసి మనం ఈ ధ్యానాన్ని ముగించుకుందాం. లేవీయకాండం 12వ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏంటంటే, 3వ వచనంలో 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను అన్నాడు. కాబట్టి యూదుల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా యూదా గోత్రంలో జన్మించాడు. కాబట్టి యూదుల ఆచారం ప్రకారం వారు 8వ దినాన సున్నతి పొందాలి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ధర్మశాస్త్రానికి ప్రకారం ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తూ ఆయన కూడా సున్నతి పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సున్నతిని మనం ఆలోచన చేస్తే ఇది యూదులకు మాత్రమే ప్రభు ఇచ్చిన ఆజ్ఞ. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు 8వ దినాన ఆ ధర్మశాస్త్రం ప్రకారం దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం సున్నతి పొందాడు. ఇక ఆయన సున్నతి పొందాడు కాబట్టి మనం సున్నతి పొందవలసిన అవసరత ఇక లేదు, ఆయన తీసివేశాడు అనే మాట మనం జ్ఞాపకం చేయబడాలి. కాబట్టి మనకి ఇక సున్నతి లేదు, మనం యూదులం కాము, యూదులు కాని వారికి సున్నతి అవసరం లేదు. ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు కానీ దాన్ని కొట్టివేయటానికి రాలేదు. కాబట్టి మనందరం ధర్మశాస్త్రాన్ని బట్టి, ధర్మశాస్త్రం అనే కాడి మన మీద ఉండగా ఆ కాడి నుండి విమోచించడానికి వచ్చాడు. మనం గలతీ పత్రికలో ఒక మాట చదువుకుందాం సహాయకరంగా. గలతీ పత్రిక 3వ అధ్యాయం మనం ఏం చెప్తుందంటే 11వ వచనం, ధర్మశాస్త్రము చేత ఎవడను దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడని సంగతి స్పష్టమే అన్నాడు. అంటూ వచనం 13, 14లో చెప్పాడు. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను అన్నాడు. క్రీస్తు మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు అన్నాడు. కాబట్టి ధర్మశాస్త్రం అనే కాడి కింద ఉన్న వారిని ఆయన విమోచించటానికి ఏ మానవుడు ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేకపోయాడు. కాబట్టి సంపూర్ణంగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ప్రభు వచ్చాడు. మాత్రమే కాదు, ఆయన ధర్మశాస్త్రం ప్రకారం ధర్మశాస్త్రానికి లోబడుతూ ఆయన ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున 8వ దినాన సున్నతి పొందాడు. కాబట్టి ఇక మనం సున్నతి పొందవలసిన అవసరత లేదు. క్రొత్త నిబంధన కింద ఉన్న మనం సున్నతి పొందవలసిన అవసరం లేదు. ప్రభు ఎప్పుడైతే సున్నతి పొందాడో ఇక అప్పటి నుండి సున్నతి అవసరం లేదు. ఆ మాట చాలా ప్రాముఖ్యమైన మాట. రెండవది, సున్నతి వారికి ఏం జ్ఞాపకం చేస్తుందంటే యూదులకు ఈ సున్నతి మనం ప్రత్యేకమైన వారం, లేక నేను దేవునికి చెందిన వాడిని. సున్నతి చేయబడిన ప్రతి వ్యక్తి ఈ సున్నతిని వారికి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, నేను దేవుని సంబంధిని, నేను దేవునికి చెందిన వాడును అని ఆ శరీర సంబంధమైన గుర్తు వారికి సారిసారికి జ్ఞాపకం చేస్తూ ఉండగా, నేను దేవుని సంబంధిని అని దేవునికి భయపడుతూ పాపానికి దూరంగా జీవించటానికి దేవుడు ఈ గుర్తును వారికి అనుగ్రహించినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మనం కూడా శరీర సంబంధమైన సున్నతి పొందలేదు, హృదయ సంబంధమైన సున్నతి. మనం రక్షించబడి బాప్తిసం పొంది ఆయన బిడ్డలుగా మార్చబడిన మనం దేవునితో చేసిన తీర్మానం, నిబంధనను జ్ఞాపకం చేసుకొని పాపాలు ఒప్పుకున్నాం, ఆయన క్షమించాడు, బాప్తిసం పొంది సంఘ క్రమంలో చేర్చబడ్డాం. ఆయన పిల్లలంగా పిలువబడుతున్న మనం ఆయన మన పాపాలు క్షమించాడన్న సంగతి జ్ఞాపకం పెట్టుకొని, మరి ఆయన పిల్లలమన్న సంగతి ఆయన మనల్ని కూడా పిల్లలుగా స్వీకరించాడు. కాబట్టి ఆయన పిల్లలంగా మనం ఎప్పుడూ కూడా భయం కలిగి ఆయన పట్ల పాపానికి దూరంగా ఉండాలి. ఇది మనకి రెండవదిగా ఈ సున్నతి మనకి తెలియజేసేది. కాబట్టి నేను దేవుని సంబంధిని అని సున్నతి వారికి జ్ఞాపకం చేస్తూ ఉంది. రెండవదిగా సున్నతి వారికి మరొక సంగతి జ్ఞాపకం చేస్తుంది. ఇది పురుషుని యొక్క పునరుత్పత్తి అవయవం కాబట్టి వాగ్దానం చేసిన కుమారుడు నీలో నుంచి జన్మిస్తాడు అని వారికి అబ్రహాం నుండి తరతరాలుగా మరి జ్ఞాపకం చేయబడటానికి ఈ ఆచారాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాముతో ఆయన చేసిన నిబంధన అది జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ప్రభు సున్నతి పొందాడు. సున్నతిలో ఉన్న ప్రాముఖ్యమైన అర్థం ఏంటంటే, సున్నతి పొందిన ప్రతి వ్యక్తి ఆ ఆచారాన్ని బట్టి, ఆ గుర్తును బట్టి శరీర సంబంధంగా నేను దేవుని సంబంధిని అని జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి భయపడుతూ ప్రతి క్షణం జీవించాలి, పాపానికి దూరంగా ఉండాలని జ్ఞాపకం చేస్తుంది. అలాగైతే ప్రియులారా, లేవీయకాండంలో చెప్పబడిన లేఖనాన్ని బట్టి ప్రభు యేసుక్రీస్తు వారు 8వ దినాన సున్నతి పొందాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. లేవీయకాండం 12వ అధ్యాయం వచనం 3లో 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను అని దేవుడు ఆజ్ఞాపించాడు. కాబట్టి ధర్మశాస్త్రం ఆజ్ఞ మేరలో ప్రభు యేసుక్రీస్తు వారిని కూడా వారి తల్లిదండ్రులు ఆయనకు సున్నతి చేయించారు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వచనానికి మనం వెళ్తే లూకా సువార్తలో తర్వాత వచనాన్ని మనం గమనిస్తే ఇప్పుడు వారు ఆలయంలోకి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు ఆలయ ప్రవేశం చేశారు. 22వ వచనం, మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమ్మును తాము శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభునకు ప్రతిష్ట చేయవలెను అన్నాడు. ఇది చాలాసార్లు తెలియజేశాడు. మనం సహాయకరంగా సంఖ్యాకాండంలో నుండి ఒక వచనాన్ని గమనిద్దాం. సంఖ్యాకాండంలో నుండి ఒక వచనాన్ని గమనిద్దాం. 3వ అధ్యాయం, సంఖ్యాకాండం 3వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుతూ ఉన్నాను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను ఇశ్రాయేలీయులలో తొలిచూలైన ప్రతి మగ పిల్లకు మారుగా ఇశ్రాయేలులో నుండి లేవీలను నా వశం చేసుకుని ఉన్నాను. ప్రతి తొలిచూలుయు నాది గనుక లేవీలు నా వశమై ఉన్నారు అంటూ 13లో అంటున్నాడు. ఐగుప్తు దేశములో నేను ప్రతి తొలిచూలును సంహరించిన నాడు మనుషుల తొలిచూలునేమి పశువుల తొలిచూలునేమి ఇశ్రాయేలులో అన్నిటినీ నా కొరకు ప్రతిష్ఠించుకుంటుని, వారు నా వారై ఉన్నారు, నేను యెహోవానన్నాడు. కాబట్టి జ్యేష్ఠ కుమారుణ్ణి, మొదటి సంతానాన్ని, ప్రతి మగపిల్ల పిల్లవాడు దేవునికి ప్రతిష్ఠితుడు. కాబట్టి ధర్మశాస్త్రం ఇలాగ తెలియచేస్తా ఉంది. మాత్రమే కాదు, ఇదే 3వ అధ్యాయంలో 24, 25 వచనాలు కూడా ఇదే మాట చెప్తూ ఉన్నాయి. 24లో, మరియు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలులో తొలిచూలైన ప్రతివానికి మారుగా అన్నాడు. కాబట్టి మొదట పుట్టినవాడు ప్రతిష్ఠితుడు అన్నాడు. ఐగుప్తులో తొలిచూలు సంతానం అంతటిని హతము చేసి వారిని ఆయన విమోచించాడు. కాబట్టి దానికి గుర్తుగా ప్రతి తొలిచూలు బిడ్డ లేక మానవులైనా పశువులైనా దేవునికి అర్పించాలి అన్నాడు. వాళ్ళు దేవునికి ప్రతిష్ఠితుడు అని తేటగా చెప్పాడు. సంఖ్యాకాండంలోనే మరొక వచనాన్ని కూడా మనం చదువుకుందాం. వచనం అధ్యాయం 18లో 15వ వచనం చదువుకుందాం. అన్ని చదువుకోలేం. సంఖ్యాకాండం 18వ అధ్యాయం వచనం 15 మనం గమనిస్తే, మనుషులలోదేమి జంతువులలోదేమి వాడు యెహోవాకు అర్పించు సమస్త ప్రాణులలోని ప్రతి తొలుచూలు నీదగును. అయితే మనుషుని తొలిచూలు పిల్లను వెల ఇచ్చి విడిపింపవలెను అన్నాడు. వెల ఇచ్చి విడిపింపవలెను అని చెప్పాడు. కాబట్టి వారు ప్రతిష్ఠించబడిన వారు, వారు విడిపించబడవలసిన వారు. కాబట్టి దేవుడు తేటగా ఈ సంగతులు తెలియజేశాడు. అందుకే వారు దేవాలయానికి తీసుకువెళ్ళి వారు బలి అర్పించినట్లుగా చూస్తా ఉన్నాం. లేవీయకాండం 12వ అధ్యాయం ప్రకారం స్త్రీ కూడా వచనం 2లో చెప్పాడు, నీవు ఇశ్రాయేలు ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కనిన ఎడల ఆమె 7 దినములు పురిటిలై ఉండవలెను. ఆమె తాను మట్టుదై కడగా నుండు దినముల లెక్కను బట్టి పురిటిలై ఉండవలెను. 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. ఆమె తన రక్త శుద్ధి కొరకు 33 దినములుండి తన రక్త శుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైన దేనిని ముట్టకూడదు, పరిశుద్ధ స్థలంలో ప్రవేశింపకూడదు అని తెలియజేశాడు. కాబట్టి ఈమె రక్త శుద్ధి కూడా జరిగించాలి. కాబట్టి దాని కొరకై వారు దేవాలయానికి వచ్చారు. 8వ దినాన సున్నతి ముగించారు. ఆ తదుపరి ఈ లెక్క ప్రకారం లేవీయకాండం 12వ అధ్యాయంలో మగపిల్ల పుట్టినప్పుడు స్త్రీ ఎన్ని దినాలు కడగా ఉండాలో ఆ లెక్కను బట్టి ఆ దినాలు సంపూర్తి అయినప్పుడు వారు బలి అర్పించడానికి దేవాలయానికి వచ్చారు. అదే కింద చెప్పాడు 12వ అధ్యాయం లేవీయకాండంలో, వారు పేదవారైతే నేరుగా వచనం చదువుకుందాం, 8వ వచనం, ఆమె గొర్రె పిల్లను తేజాలని ఎడల ఆమె 2 తెల్లని గువ్వలనైనను 2 పావురపు పిల్లలనైనను దహన బలిగా ఒకదానిని, పాప పరిహార్థ బలిగా ఒకదానిని తీసుకుని రావలెను. యాజకుడు ఆమె నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగా ఆమెకు పవిత్రత కలుగును అన్నాడు. కాబట్టి వీరు నిరుపేదలు కాబట్టి వారు ఏం తీసుకొచ్చారు అంటే ఇక్కడ లూకా చెప్పాడు కదా, ప్రతి మగపిల్ల ప్రభునకు ప్రతిష్ఠ చేయబడవలెనంటూ ప్రభువును ప్రతిష్ఠించారు. అలాగే ఆమె శుద్ధి కొరకై వారు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలైన బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని వచ్చారు అనే మాట చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన సున్నతి పొందిన తర్వాత ఆమె రక్తశుద్ధి కొరకై ప్రభువును ప్రతిష్ఠిస్తూ దేవాలయానికి ధర్మశాస్త్రం ప్రకారం, వారు పేదవారు కాబట్టి గువ్వలు లేక పావురాలు సమర్పించి బలర్పించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రభు మరలా జ్ఞాపకం చేస్తున్న ప్రభు మొదటిసారి శరీరధారిగా తన ఆలయానికి వచ్చిన శ్రేష్టమైన సందర్భం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆయన సున్నతి పొందాడు, ధర్మశాస్త్రానికి ఆయన లోబడ్డాడు. కాబట్టి ఆయన సిలువ కార్యం ఇక్కడే ప్రారంభించబడింది. ఆయన సున్నతి పొంది ధర్మశాస్త్రానికి బద్ధుడయ్యాడు కాబట్టి ధర్మశాస్త్రం నుండి మానవులను, ధర్మశాస్త్రం అనే కాడి నుండి మానవులను విమోచించటానికి ఆయన సిలువలో చేయబడే కార్యానికి ఇది నాంది పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే గలతీ పత్రిక ఇందాక చదువుకున్నాం, 3వ అధ్యాయం 13, 14 ఇందాక చదువుకున్నాం కదా. క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గురించి మ్రాను మీద వేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అన్నాడు. కాబట్టి ఆయన ధర్మశాస్త్రానికి లోబడి సున్నతి పొందాడు. ఆ సున్నతి పొందటంతో ఆయన సిలువ కార్యం ఆరంభించబడింది, మన రక్షణ కార్యం ఆరంభించబడింది. ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి ఆ ధర్మశాస్త్రం కాడి నుండి సర్వమానవాళిని, అన్యజనులైన మనల్ని కూడా ఆయన విమోచించిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. దాని కొరకు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి సున్నతి పొందాడు. మాత్రమే కాదు, ఆయన ఆలయానికి, తన ఆలయానికి మొదటిసారిగా ఆయన వచ్చి ధర్మశాస్త్ర ప్రకారం ఆయన ప్రతిష్ఠించబడ్డాడు. అలాగే ఆమె శుద్ధి కూడా చేయబడింది అనే సంగతులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సున్నతి సంగతి మనం ఆలోచన చేశాం. మనం కూడా హృదయ శరీర సంబంధమైన సున్నతి కాదు, కానీ హృదయ సంబంధమైన సున్నతి చేయబడిన మనం కూడా ఆ గుర్తును బట్టి వారు ఎలాగైతే మేము దేవుని సంబంధులమని భయం కలిగి పాపానికి దూరంగా ఉండాలో, మనం కూడా ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి పిల్లలంగా ఆయనకి లోబడుతూ, ఆయనకి భయపడుతూ, పాపాన్ని దూరంగా పరిశుద్ధత కలిగిన వారిగా జీవిస్తూ ప్రభువుని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప ప్రభువే మనందరికీ అనుగ్రహించునుగాక.